హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. ద్విత్వాక్షరాలు, వీటిలో అన్నీ ఒత్తుతో కూడినటువంటి పదాలు అనమాట. ఖ, ఘ, చ, ఝ, ఠ, డ, ప, భ అనేటువంటి పదాల్లో వచ్చేటువంటి ద్విత్వాక్షరాలు ఏమిటనేటువంటి చూద్దాము. చర్కా, బుర్కా, మూర్ఖుడు, కార్ఖానా, సిక్కులు, దీర్ఘం, ఆర్ఘ్యం, నిర్గాంతం, పోద్ఘాతం. తర్వాత చాకి చావొత్తున్నటువంటి పదాలు గుచ్చం, స్వచ్ఛం, తుచ్చం, విచ్ఛేదం. తర్వాత జాకి జావొత్తున్నటువంటి పదాలు వాగ్జరి, నిర్జరణి. టాకి టావొత్తున్నటువంటి పదాలు తిష్ట, షష్ఠి, శ్రేష్ఠి, ప్రతిష్ట, జ్యేష్ఠుడు. తర్వాత డాకి డావొత్తున్నటువంటి పదాలు షడ్డకుడు, దార్ఢ్యము. తర్వాత దాకి దావొత్తున్నటువంటి పదాలు ఆస్తి, స్థితి, స్థాయి, అవస్థ, స్థాపన, తీర్థం, స్థలం, వ్యర్థం, ఆస్థానం, బుద్ధి, లబ్ధి, ముగ్ధ, యుద్ధం, శుద్ధం, పద్ధతి. తర్వాత పాకి పావొత్తున్నటువంటి పదాలు స్ఫూర్తి, స్ఫురణ, స్ఫటికం, నిష్ఫలం. బాకి బావొత్తున్నటువంటి పదాలు విదర్భ, దుర్భిక్షం, నిర్భయం, అద్భుతం.